నాలుగ చక్కని నల్ల పోచమ్మ, ఎనుక చక్కని ఎర్ర పోచమ్మ, కంచి కామాక్షి మధుర మీనాక్షి, శ్రీశైల భ్రమరాంబిక ఉజ్జయిని మహాకాళి, ఉయ్యాలలు గంగ రావమ్మ.
ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుంచి అమ్మవారిని నిలబెడుతున్నాము. చాలా సంతోషంగా మహిళలందరూ ఆ, అమ్మవారిని హారతి పళ్ళాలతోని ఈరోజు సాగనంపుతున్నాము. ఇక్కడ చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ, మొన్న చండీ హోమం చేశారు, చాలా బాగా చేశారు, చాలా బాగుంది. అమ్మవారి మహిమ వల్ల అందరూ ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని మంచిగా ఉన్నారని, ఉండాలని ఇక ముందు కూడాను కోరుకుంటున్నాను.
వర్తక సంఘంలో ప్రతి సంవత్సరం రంగరంగ వైభవంగా దుర్గమ్మ దేవి నవరాత్రులు బాగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రోగ్రాం కొత్తగా పెడతా ఉంటారు. అమ్మ కూడా అంత చల్లగా చూసుకుంటుంది అందరినీ. జ్యోతి పల్లాలు కూడా అందరూ ప్రతి సంవత్సరం ఎక్కువ మంది ప్రతి సంవత్సరం సంవత్సరం పెరుగుతూ మంచి మంచిగా పట్టుకుంటారు. అందరూ ఉత్సాహంగా పాల్గొంటారు అన్ని కార్యక్రమాలలో.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గత ఇరవై సంవత్సరాలుగా సాకేతపురి సారపాక వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలు గ్రామస్తుల సహకారంతో, భక్తుల సహాయ సహకారాలతో నిర్వహించుకుంటున్నాము. భగవంతుడి దయ వల్ల కరోనా లాంటి విపత్కర ప్రాంతం వచ్చినప్పుడు, కరోనా లాంటి విపత్కరమైనటువంటి కష్టాలు వచ్చినప్పుడు కూడా అమ్మ అనుగ్రహంతో కంటిన్యూగా వస్తున్నది, ఆగకుండా. ఈ పరంపర ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. ఈ ఐక్యత ఇలాగే ఉండాలి. మంచిగా మన ఊరు బాగుండాలి, మన గ్రామం బాగుండాలి, మన జిల్లా బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన దేశం బాగుండాలి. ప్రపంచమంతా ఆ జగజ్జనని ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అందరికీ ఇచ్చా ఇచ్చి సుఖశాంతులు ఉండాలని కోరుకుంటున్నాము. ఈరోజు అంగరంగ వైభవంగా సాకేతపురి పురవీధుల్లో అమ్మవార్లు స్వయాన్న ఇంటి నుండి ఒక్కొక్కరు సుమారుగా వచ్చారు. నూట ఎనిమిది మంది జ్యోతి పల్లాలు పట్టుకొని అమ్మవారిని సాగనంపుతారు. అనంతరం భద్రాద్రి దక్షిణ అయోధ్య అయినటువంటి భద్రాచల గోదావరిలో అమ్మవారిని నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. జై హింద్, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.
దసరా ఇదే విధంగా బాగా జరుపుకుంటున్నాం. బతుకమ్మల పండుగ కూడా బాగా జరుపుకుంటాం.
ఈ మండపంలో ప్రత్యేకత ఏంటంటే, మేము మామూలుగా భగవంతుని పాటలు, అలాగనే దేశభక్తి పాటలు పెడుతూ, తర్వాత ఏ సినిమా పాటలు కానీ ఇంకోటి కానీ లేకుండా సాంప్రదాయబద్ధంగానే అన్ని పూజలు కూడా నిర్వహించుకుంటున్నాము. దేశభక్తితో కూడా, దైవభక్తితో పాటు దేశభక్తి కూడా అవసరం అనే ఉద్దేశంతో సామూహికంగా అమ్మవారికి, దుర్గామాతకి, అలాగే భారతమాతకి సామూహిక హారతి ఇవ్వడం, సామాజిక సమరసతను అందరిలో ఉండాలి అనే ఉద్దేశంతో అందరం ఒకటే, మనమంతా హిందువులం, ప్రియ బంధువులం అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరం కూడా కులాలకు అతీతంగా అందరము కలిపి సామూహికంగా కుంకుమ పూజ చేసుకుంటాము. అలాగనే సామూహిక హారతి, హోమాలు ఏం జరిగినా సరే అందరిలో కలుపుకొని చేసుకుంటాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై దుర్గా, జై జై దుర్గా. మేము ఇక్కడ భారత త్రిపుర సుందరి అవతార తొమ్మిది రోజులు ఇది పదమూడో రోజు. ఈసారి పదమూడు రోజులు రావడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎప్పుడు తొమ్మిది రోజులతోటి చేసుకెళ్ళిపోయేవాడు. ఈసారి పదమూడు రోజులు అమ్మవారిని ఇక్కడ చూసుకొని ఈ రోజు పంపిస్తుంటే ఎంతో బాధాకరంగా, ఏంటో మన ఇంట్లో ఆడపిల్లని పంపించినట్టు ఎంతో బాధగా అందరం కలిసి బాధపడుతూ పంపిస్తున్నాము. ఉదయం గాజుల అలంకరణ, పుష్పాలతోటి అన్ని అలంకరణలు చేసుకుంటూ చిన్నపిల్లలాగా అలా చూసుకుంటూ ఉంటుంటాము అందరం కలిసి ఐకమత్యకంగా. సంవత్సరానికి ఒకసారి అందరం కలిసి ఆ ఒక ఒకే కుటుంబంలో ఎలా చేస్తామో అలా అందరం కలిసి చేసుకుంటూ ఉంటుంటాము అమ్మవారి దగ్గర. ఉదయం ఎనిమిదిన్నర నుంచి నైట్ తొమ్మిదింటి దాకా అమ్మవారి ధ్యానం చేసుకుంటూ అలా చేసుకుంటూ పోతుంటాం. టైం ఏంటో కూడా తెలియకుండా పోయింది మాకు ఈ రోజు నుంచి కూడా. ఇక్కడ గ్రామంలో అక్కడక్కడ బతుకమ్మలు అవి పెడుతున్నారు. ప్రతి ఒక్క బతుకమ్మ ఇక్కడికి వచ్చేసి ఆడుకుంటూ వాళ్ళు కూడా చాలా బాగున్నారు, అమ్మవారు ఎంత బాగున్నారు అనేసి ప్రతి ఒక్కరు ఇక్కడ మంచిగా జరుగుతుంటాయి. ఏదైనా కానీ. ఆ.